హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి asara pensions అలాగే చేయూత లబ్ధిదారుల గురించి అయితే ఈ వీడియోలో చేస్తున్నాను. సో దీని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? So let's gets into the video. So మనకి ఇప్పుడు ముందుంది దసరా పండుగ ఫెస్టివల్. సో మరి కొత్త pensions అప్లై చేసుకోవచ్చా, అలాగే మరి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ pensions అనేవి వస్తాయా, అలాగే ఈ నెల వాళ్ళ pensions వస్తాయా అనేది చాలామందికి ఉన్న డౌట్. సో మరి ఇక్కడ ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మరి ఇక్కడ కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళకి మరి ఛాన్స్ ఉందా అంటే సో ఛాన్స్ అయితే ఉంది. సో ముందు మనకి ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. సో ఆ ఎలక్షన్స్కి ముందు మనకి అప్లికేషన్ విండో అయితే ఓపెన్ చేశారు. సో ఎవరైతే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో చక్కగా మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. సో మీకైతే టైం ఉంది. అలాగే ఇక్కడ సెకండ్ డౌట్ వచ్చేసి మన telangana లో రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా పెన్షన్ అమౌంట్ అయితే పెంచారా లేదా అంటూ చాలామందికి ఉన్న డౌట్. సో మరి పెంచితే ఎవరికి పెంచారు అనే కూడా డౌట్ కూడా ఉంది. సో దానిపై అయితే సో ఇక్కడ రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఎవరికి ఎవరికంటే వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు వీళ్ళకి సంబంధించి రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. నాలుగు వేలు పదహారులు కాస్త వాళ్ళకి ఆరు వేల పదహారులు కలిపి అందజేస్తామని ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. సో ఈ న్యూస్ ఇలా చెప్పబట్టి టూ ఇయర్స్ అయితే మనకు అయిపోతుంది. సో ఇంకా కూడా ప్రజెంట్ కూడా ఇంకా పెంచడం అయితే ఇక్కడ కూడా కనిపించడం లేదన్నమాట. సో ఇక్కడ మరి ఎప్పటి నుంచి వస్తాయి ఏంటనేది ఇంకా అందరికీ క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయిందన్నమాట. సో మనకి న్యూస్ అయితే వచ్చింది పెంచుతామని, బట్ మనకి ఇంకా పెంచడం అమల్లోకి అయితే ఇంకా జరగలేదు. సో ఇంకెవరికి కూడా రాలేవు. సో అదైతే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లానే ఉంది, ఎప్పుడు వస్తాయి అనే విషయం అయితే. సో ఈ వీడియో వచ్చేసి ఇంతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఎందుకంటే నేను పెట్టే మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు ఈ విధంగా వీడియో రూపంలో అయితే మీకు అందుతాయి. సో ఇదన్నమాట మన ఈ రోజుకి సంబంధించిన వీడియో. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో నేను పెట్టే అప్డేట్స్ అయితే మీకు వీడియో రూపంలో వస్తాయి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.